Hello friends, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to my channel Hema's Diaries. ఒక 2-3 డేస్ అయిపోయింది కదా నేను వీడియోస్ పెట్టి. హెల్త్ కొంచెం బాగాలేదు, సో నేను వీడియోస్ కొంచెం పెట్టలేదన్నమాట. ఇప్పుడు కొంచెం బెటర్ ఉన్నాను. సో ఈ రోజు నుంచి నేను రోజుకు వీడియో పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటాను. ఈ వీడియోలో మీకు ఏం చెప్పాలనుకున్నానంటే, బిగ్ బాస్ 9 మన తెలుగులో అయిపోయింది కదా, నాకైతే కొంచెం బోర్ కొడుతుంది అయిపోయిన తర్వాత. బట్ బిగ్ బాస్ 9 తమిళ్లో బోర్ కొడుతున్న దానికి కొంచెం ఇంట్రెస్టింగ్గా ఒక ఇన్సిడెంట్ అయితే జరిగిందనమాట. అదేంటో నేను మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. యూజువల్లీ మనం తెలుగు వాళ్ళం తమిళ్ అనేది అంతగా రాదు కాబట్టి చూడం, నేనైతే చూడలేనమాట ఇప్పుడు అదర్ లాంగ్వేజెస్లో, మనకి కొంచెం తెలుగు కంఫర్టబుల్ కాబట్టి. బట్ నేను రీసెంట్గా రీల్లో ఈ సీన్ గురించి అయితే చూసాను. ఎట్లా అంటే విజయ్ సేతుపతి గారు హోస్ట్ చేస్తున్నారు కదా తమిళ్ సీజన్ని, అందులో ఆయన రీసెంట్ జరిగిన వీకెండ్ ఎపిసోడ్లో 2 రెడ్ కార్డ్స్ ఇచ్చి ఇద్దరు కంటెస్టెంట్స్ని ఎలిమినేట్ చేస్తారు. డైరెక్ట్ ఎలిమినేషన్ అనమాట. అంటే అంత ఎలిమినేట్ చేయడానికి ఏంటి కారణం? మనకు కూడా చాలా ఇష్యూస్ జరుగుతాయి. బిగ్ బాస్ 9 తెలుగులో బిగ్ బాస్ అప్పుడు కూడా గొడవలు జరుగుతాయి, తిట్టుకుంటారు, వార్నింగ్ ఇస్తారు, డోర్లు ఓపెన్ చేస్తారు. బట్ ఎప్పుడు కూడా అలా రెడ్ కార్డ్ ఇచ్చి పంపించేసిన హిస్టరీ అయితే లేదు కదా. ఏంటి ఇద్దరిని ఒకేసారి పంపించడానికి ఏం జరిగింది అని చెప్పి కొంచెం క్యూరియాసిటీ వచ్చి నేనేం చేశానంటే, సారీ, వీకెండ్ ఎపిసోడ్కి ముందు ఎపిసోడ్ అంతా నేను చూశానమాట. It's really heart felt, heart touching episode. అదేంటనేది నేను మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ పర్టికులర్ ఎపిసోడ్లో ఏం జరిగిందంటే, వీకెండ్ ఎపిసోడ్కి ముందు ఎలిమినేట్ అయిపోయిన ఇద్దరు కూడా పారు కమరు అనమాట. ఇద్దరు, వీళ్ళిద్దరు కూడా యాక్చువల్గా పేరప్ అయ్యారు. అంటే ఈ బిగ్ బాస్ సీజన్లోకి వచ్చిన తర్వాత కొంచెం కనెక్ట్ అయ్యారు. కనెక్ట్ అయ్యి ఇద్దరు ఒక కపుల్ లాగా పేరప్ అయ్యారు, లైక్ రీతు డిమోన్ లాగా మనం చూస్తాం కదా. బట్ వాళ్ళకి కొంచెం పాజిటివిటీ ఉంది, కొంచెం తిట్టుకున్నారు కొంతమంది, నచ్చలేదన్నారు కొంతమంది, వాళ్ళకి ఫ్యాన్స్ కూడా అయ్యారు. బట్ ఇందులో ఏంటంటే వీళ్ళిద్దరు కప్పులు అయ్యారు, కొంచెం ఓవర్ చేసినట్టు నాకు అనిపించింది. ఎట్లా అంటే విజయ్ సేతుపతి ఇట్లా వీకెండ్స్లో అడిగినప్పుడు we are more than friend field అని చెప్పి కొంచెం ఓవర్గానే చేశారనమాట. నాకు కొన్ని సీన్స్ చూశాను. అట్లని హోమ్మేడ్స్ కూడా కొంచెం బాగానే సపోర్ట్ ఉంది వీళ్ళకి. బట్ స్టిల్ ఆ ఎపిసోడ్ తర్వాత ఏంటంటే కంప్లీట్ కొలాప్స్ అయిపోయింది వీళ్ళకి సపోర్ట్ అనేది. ఏం చేశారంటే ఆ పర్టికులర్ ఎపిసోడ్లో కార్ గేమ్ ఒకటి జరిగింది, స్టార్ట్ అయిందనమాట. కార్ అనేది మనకి లాన్లో పెట్టారు, బజార్ మోగిన తర్వాత అందరూ కూడా కార్లోకి వెళ్ళిపోయారు. ఆ కార్ వచ్చేసి 5 సీట్ కారు, అంటే 5 మెంబర్స్ ఈజీగా ఉండొచ్చు. బట్ స్టిల్ 9 మెంబర్స్ ఉన్నారు ఆ పర్టికులర్ గేమ్ జరిగేటప్పుడు. 9 మెంబర్స్ కార్లోకి వెళ్ళిపోయారు. ఎవరు ఎక్కువసేపు ఉంటారు, లాస్ట్ వరకు ఉంటారు అనేది టాస్క్ అనమాట. అది చాలా ఇంపార్టెంట్ గేమ్, because ఇది సీజన్ ఎండింగ్కి వచ్చేసింది, టికెట్ టు ఫినాలేకి వెళ్ళే టాస్క్ అనమాట.
ఆల్సో అక్కడ ఫిజికల్ చేసుకోవాలని కానీ అట్లేమి పర్టికులర్ డీటెయిల్స్ అయితే ఇవ్వలేదు. ఫిజికల్ అవ్వాలి, తోసుకోవాలి అట్లేం లేదనమాట. సో అందరూ ఎక్కారు, ఎవరు కూడా ఏమీ స్టార్ట్ చేయలేదు, అందరూ పీస్ఫుల్గా ఎక్కి కూర్చున్నారు, ఇరుగ్గానే ఉన్నారు. ఏమైందంటే ఫస్ట్ డ్రైవర్ సీట్లో వచ్చి 2 girls 2 boys 4 members ఇరుక్కున్నారు. సెకండ్ సీట్లో వచ్చేసి 2 బాయ్స్ 2 గర్ల్స్ ఉన్నారు. లాస్ట్లో డిక్కీలో ఒక అమ్మాయి వెళ్ళి ఇరుక్కుందనమాట. ఇట్లా 9 మెంబర్స్ సెట్ అయ్యారు. ఆఫ్టర్ ఫ్యూ మినిట్స్ ఏమైందంటే స్టార్ట్ అయిన తర్వాత సెకండ్ సీట్లో ఉన్న ఒక బాయ్ కొంచెం హెల్దీగా ఉన్నాడు. కంటెస్టెంట్ వచ్చేసి బయటకు వచ్చేసాడు, ఉండలేక, ఇరుక్కొని ఉండలేరు కదా ఎక్కువసేపు ఆ కంజెస్టెన్స్ ఫీలింగ్. సో వాళ్ళు బయటకు వచ్చేసాడు. సో సెకండ్ సీట్లో ఉన్న ముగ్గురికి పారు, కమురు వీళ్ళిద్దరు ఎవరైతే ఉన్నారు వీళ్ళు, శాండ్రా థర్డ్ పర్సన్, వీళ్ళు ముగ్గురు బ్యాక్ సీట్లో ఉన్నారు. సో వీళ్ళ ముగ్గురు కంఫర్టబుల్గా కూర్చోవచ్చు, నో ఇష్యూ. ఫస్ట్లో ఉన్న 4 మెంబర్స్లో నుంచి ఒక అమ్మాయి ఏంటంటే డిక్కీలోకి ఆ కార్ లోపల నుంచి షిఫ్ట్ అయిపోయి బ్యాక్ వెళ్ళిపోయింది. ఫస్ట్ 3 మెంబర్స్ ఉన్నారు, సెకండ్ సీట్లో 3 మెంబర్స్, లాస్ట్లో ఇద్దరు ఉన్నారు. ఈ వీళ్ళు పారు కమ్రు ఏం చేశారంటే వాళ్ళ సీట్లో ఉన్న శాండ్రాని స్కాండ్రా అని చెప్పి అవని ఇవని ఫస్ట్ నుంచి అమ్మాయిని పోక్ చేస్తూ ఉన్నారనమాట. బాగా ఇరిటేట్ చేస్తూ ఉన్నారు. బట్ తను కూడా స్టార్టింగ్లో స్పోర్టివ్గా తీసుకుంది, వీళ్ళు అన్నదానికి తను ఆన్సర్ చేసింది, వర్డ్ టు వర్డ్ వార్ జరిగింది. తర్వాత ఏమైంది, కొంతసేపటికి తను వీళ్ళు కొంచెం ఎక్కువ నాయి అంటే కొంచెం బ్యాడ్ మౌత్ అట్లా యూస్ చేశారనమాట. నాయి అంటే తెలుసు కదా, కుక్క, అట్లా ఏంటంటే వాగాడు ఆ అబ్బాయి, ఎవరు కమరు అనే అతను. మిగతా హౌస్ మేట్స్ కూడా ఊరుకోలేదు ఆ వర్డ్స్ అన్ని విని కూడా వాళ్ళు కూడా వాళ్ళకి అగేన్స్ట్గా మాట్లాడారు, శాండ్రాకి సపోర్ట్ చేశారు. మీరు ఇట్లాంటి వర్డ్స్ యూస్ చేయడం కరెక్ట్ కాదు, ఏమన్నా ఉంటే ఆఫ్టర్ గేమ్ చూసుకోండి, ఇది టాస్క్ జరుగుతుంది, టాస్క్లో ఇట్లాంటి యూస్ చేయకండి అని గట్టిగా వార్నింగ్ ఇచ్చారు. బట్ స్టిల్ వీళ్ళు ఏం చేశారంటే కంటిన్యూగా అమ్మాయిని అబ్యూస్ చేస్తున్నారు. సమ్ పర్టికులర్ టైం వచ్చే వరకు తను అగెన్స్ట్గా మాట్లాడిన తర్వాత తను వదిలేసింది, వదిలేసి కామ్గా కూర్చుంది. తను చాలా కంట్రోల్ చేసుకుంటుంది, ఏడుపు వస్తుంది కంట్రోల్ చేసుకుంటుంది, బయటకు చూసుకుంటా అంటే డోర్ పక్కనే కూర్చుంది కదా, బయటకు చూస్తే అలా కంట్రోల్గా ఉందన్నమాట. ఒక పాయింట్ ఆఫ్ టైం తర్వాత తను రియాక్ట్ అవ్వడం ఆపేసింది. ఎప్పుడైతే తను రియాక్ట్ అవ్వడం ఆపేసిందో వీళ్ళిద్దరికీ ఈగో హట్ అయినట్టుంది. ఇమీడియట్గా ఈ పారు అనే అమ్మాయి ఫిజికల్ అవ్వడం స్టార్ట్ చేసింది. ఎట్లా తోస్తుంది, డోర్ ఓపెన్ చేసి ఈ శాండ్రాని బయటికి నెట్టాలని ట్రై చేసింది, which is not there in the part of the game. అంటే తోసుకోవాలి, బయటికి నెట్టాలని అయితే గేమ్లో లేదు. బట్ స్టిల్ ఈ అమ్మాయి స్టార్ట్ చేసింది అనమాట. ఏం చెప్తుంది, పార్ట్ ఆఫ్ the game అని చెప్పింది. అప్పటికే అమ్మాయిని చాలా అబ్యూస్ చేశారు, బట్ అది పార్ట్ ఆఫ్ the గేమ్లో లేదు, కొంచెం పర్సనల్ తీసుకొని అమ్మాయిని నెట్టేసినట్టుగానే ఉందన్నమాట అక్కడ. ఈ కమరు అనే అతను ఏం చేశాడంటే ఈ పారుకి సపోర్ట్ చేశాడు, అమ్మాయిని నెట్టడానికి హెల్ప్ చేశాడు. ఈ పారు ఆ డోర్ అనేది లాగింది. శాండ్రా అప్పటికే చాలా కంట్రోల్ చేసుకొని ఏడుస్తుంటే మెంటలీ కొంచెం డిస్టర్బ్ అయిందనమాట. తోసేసరికి తను అప్పటికే ఆపుకుంది, తను సెల్ఫ్గా కొంచెం ఫైట్ చేసింది. బట్ స్టిల్ అక్కడ ఎవరెవరికి సపోర్ట్ చేయడానికి లేదు, ఎందుకంటే ఎవరికి వాళ్ళు ఇరుక్కొని ఉన్నారు.
కొంచెం హెల్ప్ చేయడానికి పాసిబిలిటీ ఉన్న వాళ్ళు చేశారు. డిక్కీలో నుంచి ఒక అమ్మాయి ఆపడానికి ట్రై చేసింది, బట్ స్టిల్ వీళ్ళు ఇద్దరు అయ్యేసరికి శాండ్రాని బయటికి పుష్ చేసేసింది పారు. ఎట్లా చేసిందంటే రెండు కాళ్ళు ఇట్లా పెట్టి అమ్మాయిని ఇట్లాగా డోర్లో నుంచి బయటికి పుష్ చేసింది రెండు కాళ్ళతో. అందరూ చూశారు, అందరూ కూడా దానికి అగేన్స్ట్గా చెప్పారు నువ్వు చేసింది రాంగ్ అని చెప్పి. ఈ శాండ్రా ఎవరైతే ఉన్నారో అప్పటికి తను కొంచెం డౌన్ అయిపోయింది కదా మెంటలీ, బయటకు వెళ్ళి పడిపోయిన తర్వాత పడిపోయింది, తను లెగలేకపోతుంది. మేబీ తనకి ఏమన్నా లోపల ఆల్రెడీ అట్లా ప్యానిక్ వచ్చేసినట్టుంది, లెగలేదు. లెగలేకపోయేసరికి ఆల్రెడీ ఒక పర్సన్ బయటకు వచ్చేసాడు కదా స్టార్టింగ్ ఫ్యూ మినిట్స్ తర్వాత, తను ఈ అరుపులు విని ఇంట్లో నుంచి పరిగెత్తుకుని వచ్చి శాండ్రాకి హెల్ప్ చేయాలని చూస్తుంటే ఈ పారు ఎవరైతే ఉందో బయటకి నెట్టింది కాక డోర్ లాగుతుంది. ఎక్కడ ఆ శాండ్రా అనే అమ్మాయి లెగలేని పరిస్థితిలో పడిపోయింది, తోసింది కాబట్టి. డోర్ లాగుతుంటే ఆ అమ్మాయికి తగిలింది 2 టైమ్స్, బట్ స్టిల్ తను డోర్ లాగుతుంటే ఆ పర్సన్ చెప్పాడు ఆగు అని చెప్పేసి ఈ శాండ్రాని పక్కకి తనే జరిపి పక్కన చూస్తుంటే అప్పటికే అమ్మాయికి ప్యానిక్ అటాక్ కోసం ఫిట్స్, చూడ్డానికైతే అది ఫిట్స్ లాగే ఉంది, ఫిట్స్ అనేవి స్టార్ట్ అయినాయి అనమాట. ఇతను వెళ్ళిపోయి ఒక బాటిల్ తీసుకొచ్చి తనకు తెలిసిన ఫస్ట్ ఎయిడ్ ఏదో బాటిల్ చేతిలో పెట్టడానికి ట్రై చేస్తున్నారు. ఇమ్మీడియట్గా కార్ ఫ్రంట్లో కూర్చున్న ఇద్దరు boys, Sabari and one more person contestant, ఇద్దరు వాళ్ళు అవుట్ ఆఫ్ the game అవుతారని తెలుసు, చాలా ఇంపార్టెంట్ టాస్క్ అని తెలుసు, బట్ స్టిల్ వాళ్ళు బయటకు వచ్చి ఆ అమ్మాయిని మెడికల్ రూమ్కి తీసుకెళ్ళి గట్టి గట్టిగా అరుస్తున్నారు. Bigg Boss medical doctor Vini doctor అని చెప్పి అరుస్తున్నారు. మెడికల్ రూమ్కి తీసుకెళ్లారు. ఇంత చేసిన ఈ పారు అండ్ కమరు ఏం చేస్తున్నారంటే they were laughing at her. Like ఏం చెప్తున్నారంటే ఇదంతా ఓవర్ యాక్టింగ్, యాక్టింగ్ చేస్తుంది అంటే ఫిట్స్ వస్తున్నాయి మనకి టీవీలో నుండి చూస్తుంటేనే మనకు అది అర్థమవుతుంది. తను అంటే నేనేమి శాండ్రాకి ఫస్ట్ నుంచి ఫ్యాన్ని కాదు, వీళ్ళకి నేను అగేన్స్ట్ కాదు, నేను వాళ్ళకి ఎవరో కూడా నాకు తెలియదు, బట్ పర్టికులర్ ఎపిసోడ్ నేను చూస్తున్నప్పుడే మనకు అర్థమవుతుంది అక్కడ ఏంటి అని. వీళ్ళు అవుట్ ఆఫ్ the game వెళ్ళిపోయి మరి అమ్మాయికి హెల్ప్ చేస్తున్నారంటే అక్కడ ఆ సిచ్యువేషన్ ఎంత సీరియస్ అని మనకు అర్థమవుతుంది. వీళ్ళు ఆ సిచ్యువేషన్కి రీజన్ వీళ్ళై కూడా ఆ అమ్మాయికి మీ కారులో వాళ్ళకి చెప్తున్నారు ఏమనంటే ఒక ధైర్యంగా చెప్పట్లేదు, మెడికల్ వస్తారు మీరు కంగారు అలా చెప్పట్లా, మెడికల్ వస్తున్నారు కదా మీరెందుకు ఇంత ఓవర్ చేస్తున్నారు, ఆ అమ్మాయి డ్రామా చేస్తుంది అన్నట్టుగా దాన్ని ఇంకా ఒక నెగిటివ్ వేలో తీసుకెళ్తున్నారు అనమాట. అస్సలు చూడ్డానికి అస్సలు బాగాలేదు, అది చాలా హార్ట్ టచింగ్ అనిపించింది. ఎందుకంటే హ్యుమానిటీ చచ్చిపోయిందా అంటే గేమ్ కోసం ఇంత క్రూయల్గా తయారవుతారా వీళ్ళు, అంటే గేమ్ కోసం వెళ్ళారు, గేమ్ ఇంపార్టెంటే, that final week వచ్చేస్తున్నారు, లాస్ట్ స్టెప్ అనేది అందరికి అర్థమవుతుంది, కానీ అంత క్రూయల్గా వాళ్ళు లాస్ట్ స్టెప్ కదా గేమ్ కదా అని అయితే లేరు, చాలా క్రూయల్గా అయితే ఉన్నారనమాట.
అంటే వాళ్ళు ఏదైతే చేశారో దాన్ని వాళ్ళు సమర్థించుకోవడానికి లేదు. ఎట్లా అంటే ఇది మేము గేమ్ కోసం చేసామని, లేదంటే గేమ్ గెలవడం కోసం మేము ఇలా చేసాం అని చెప్పి సమర్థించుకోవడానికి అయితే 900% లేదు, 1000% లేదు. ఎట్లా అంటే చూస్తున్న అందరికీ అర్థమైపోయింది, ఎక్కడ కూడా వాళ్ళు గేమ్ కోసం చేయలేదు. తను పర్టికులర్గా పర్సనల్గా టార్గెట్ చేశారు, దానికి వీళ్ళకి ఈగో హర్ట్ అయింది. ఇమీడియట్గా ఇన్స్టెంట్గా వాళ్ళు ఏంటంటే వర్డ్ టు వర్డ్ అంటూ ఉన్నారు, అంటూ ఉన్నారు. తనని చాలా మెంటలీ డౌన్ చేశారు, ఫిజికల్గా తోసేశారు. అంతా కూడా ఆ పాయింట్ ఆఫ్ టైంలో జరిగిపోయింది. కానీ దాన్ని ఎక్కడ గేమ్ కోసం కానీ ఏదో స్ట్రాటజీ యూజ్ చేసి కానీ చేసినట్టయితే లేదు. ఎట్లా అంటే అది అక్కడ అంటే వీళ్ళు నన్ను అంటారా, నేను అనేస్తాను, వాళ్ళని ఎంతనైనా అంటాను, వాళ్ళు నన్ను ఒకటి అన్నారు, నేను 100 అంటాను, వాళ్ళు ఇంకా డౌన్ చేస్తాను అని అంటే ఒక క్రూయల్టీగా తయారైనట్టున్నారనమాట. అంటే తర్వాత గేమ్ అయిపోయింది బయటకి. నేనైతే అనుకున్నాను వీళ్ళైతే విన్ అవ్వకూడదని, వాళ్ళిద్దరూ ఆ ఫస్ట్ ఎపిసోడ్కి నాకు అనిపించేసింది అనమాట వీళ్ళైతే విన్ అవ్వకూడదని. అట్లాగే వాళ్ళిద్దరూ కూడా వెరీ లిటిల్ రీజన్, ఎట్లా అంటే కళ్ళు మూసుకున్నారు, నిద్ర వచ్చేస్తే ఇట్లా తూగుతుంటే అనమాట. బిగ్ బాస్ అనౌన్స్ చేశారు అవుట్ ఆఫ్ the game అని. ఇమీడియట్గా తను గర్ల్ కూడా సేమ్ సిచ్యువేషన్తో బయటకు వచ్చేసింది సేమ్ రీజన్ వల్ల. తర్వాత దివ్య అని ఇంకో కంటెస్టెంట్, తను లాస్ట్ వరకు ఉంది, తను విన్ అయింది ఆ టాస్క్. బట్ అన్ఫార్చునేట్లీ తను ఎలిమినేట్ అయింది ఆ వీక్లో. ఈ 2 ఎలిమినేట్ అయినా కూడా ఆ వీక్లో దివ్యాని ఎలిమినేట్ చేశారు, లేక అంటే ఓట్స్ తక్కువ వచ్చాయని చెప్పి తను వెళ్ళిపోయింది. సో అది ఓకే. బట్ ఈ శాండ్రాని మెడికల్ రూమ్కి తీసుకెళ్లారు. ఈ వీళ్ళిద్దరు ఎవరైతే అవుట్ ఆఫ్ the game అయిపోయి సెల్ఫ్ సాక్రిఫైస్ చేయాలంటే గేమ్ను వదిలేసుకొని వెళ్ళి అక్కడ హ్యుమానిటీ చూపించారో, ఆ అమ్మాయి మెడికల్ రూమ్ నుంచి బయటకు వస్తూ మీరు నా కోసం వచ్చారా అంటే కొంచెం కాన్షియస్ అయ్యి బెటర్ అయిన తర్వాత వచ్చేసారు, మీ గేమ్ పోయింది అని తను కన్సర్న్ చూపిస్తుంది. అప్పుడు వాళ్ళు ఏమన్నారంటే, సబరి ఏమన్నాడంటే, మా సిస్టర్ నీ ప్లేస్లో ఉంటే ఒక సిస్టర్లా అనుకొని హెల్ప్ చేసాము, సిస్టర్ ఉంటే అలా వదిలేస్తామా అని. అంటే వెరీ హార్ట్ టచింగ్. అంటే ఇట్లా క్రూయల్టీగా ఉన్న పీపుల్ ఉన్నా కూడా but still there are some people, మంచి వాళ్ళు కూడా ఉన్నారు. అంటే ఇది ఒక not only because of house నేను చెప్పట్లేదు, సొసైటీ కూడా అట్లానే ఉన్నారు. ఎంతమంది బ్యాడ్ ఉన్నారు అంతమంది గుడ్ ఉన్నారు. అంటే ప్రతి ఒక్కరిలో గుడ్డు బ్యాడ్ ఉంటుంది. అందరు 100% గుడ్ లేరు, అందరు 100% బ్యాడ్ లేరు. ఇప్పుడు నేనే ఉన్నాను, నేను కొంతమందికి బాగా నచ్చుతాను, కొంతమందికి అస్సలు నచ్చను, కొంతమందికి కొన్నిసార్లు నచ్చుతాను, కొన్నిసార్లు నచ్చను. అంటే నేను అంతే, నాకు అందరూ నచ్చరు, నాకు అందరూ హేట్ కాదు అట్లా అనమాట. బట్ స్టిల్ ఇలాంటి సీన్స్ చూస్తున్నప్పుడు ఏంటంటే మనకు కూడా ఏంటిది అని ఫీలింగ్ వస్తుంది కదా. అంటే ఆ సిచ్యువేషన్లో ఎవరు ఉండకూడదు. అంటే ఇట్లా హింసించే సిచ్యువేషన్లో ఒకళ్ళు ఉండకూడదు, మాటలతో హింసించే సిచ్యువేషన్లో ఒకళ్ళు ఉండకూడదు, అలా హింసించబడే సిచ్యువేషన్లో ఎవరు ఉండకూడదు. ఎందుకంటే మనకు ఇక్కడ హ్యూమన్స్గా పుట్టాము, మనందరికీ ఈక్వల్ రైట్స్ ఉంటాయి. అది బిగ్ బాస్ హౌస్లో అవ్వచ్చు, ఎక్కడైనా అవ్వచ్చు. ఒకరిని హర్ట్ చేసే రైట్ మనకి లేదు, ఒకళ్ళు మనల్ని హర్ట్ చేసే రైట్ మనకి లేదు. అది ఫిజికల్గా అవ్వచ్చు, మాటలతో అవ్వచ్చు. అన్లెస్ అంటిల్ మనం వాళ్ళ బాధకు కారణం అవ్వకుండా ఉండేలా మనం చూసుకోవాలన్నమాట. ఉంటే మన వల్ల ఎవరన్నా మంచిగా ఉండాలి, వాళ్ళకి మనం ఎలాగోలా హెల్ప్ అయ్యే కారణం రీజనే అవ్వాలి, కానీ ఒకళ్ళ బాధకి మనం కారణం అవ్వకూడదు అనేదైతే నేను అనుకుంటాను. నా వల్ల ఎవరు బాధపడకూడదని చూస్తాను. ఇన్ కేస్ అలా సిచ్యువేషన్ వస్తే దాన్ని ఓవర్కమ్ చేసుకోవాలి తప్ప దాన్ని ఇంకా వరస్ట్ చేయకూడదు. మన వల్ల ఇక తెలిసి బాధపడుతుంటే ఇంకా దాన్ని బ్యాడ్ చేయకూడదు అనమాట. దాన్ని ఎట్లాగైనా తగ్గించేలాగే చూసుకోవాలి. బట్ ఈ సిచ్యువేషన్ ఏదైతే జరిగిందో బిగ్ బాస్లో, which is not at all acceptable. But వాళ్ళకి అమ్మాయికి న్యాయమే జరిగింది, శాండ్రాకి. వీళ్ళిద్దరూ ఆ వీక్ ఎపిసోడ్లో రెడ్ కార్డ్ ఇచ్చి బయటికి వెళ్ళి పంపించేశాడు విజయ్ సేతుపతి. తర్వాత అసలు ఎంత క్లాప్స్, ఎంత అప్రిసియేషన్ అంటే ఇంకా మనకి నాకు ఇంతవరకు నేను ఒక్క ఎపిసోడ్ కూడా బిగ్ బాస్ తమిళ్ నేను ఎప్పుడు చూడలేదు 9 సీజన్స్లో. బట్ అది నన్ను కదిలించి నన్ను ఆ ఎపిసోడ్ ఫుల్గా చూసేలా చేసింది అనమాట. అంత అంటే ఏమంటారు, సెలబ్రేషన్ జరిగింది వాళ్ళిద్దరు ఎలిమినేట్ అయితే. వాళ్ళు ఎలిమినేట్ అయి బయటకు వెళ్ళిన తర్వాత అయినా కొంచెం ఎట్లా అంటే అంత హేట్రెట్తో బయటకు వచ్చిన తర్వాత ఎవరు కూడా యూజువల్లీ మీడియా ముందుకి వచ్చి మళ్ళీ ఇంకా బ్యాడ్ అవ్వాలనుకోరు. బట్ స్టిల్ ఈ పారు అనే అమ్మాయి వీడియోస్ చూశాను నేను, తను ఇంకా అంటే శాండ్రా ఓవర్ యాక్టింగ్ చేసింది ఆ రోజు ఇప్పుడు ఏదైతే బయట చూపిస్తున్నారో అంత జరగలేదు అని ఇంకా ఇంకా తను ఇంకా బ్యాడ్ అవుతుంది. బట్ వాళ్ళకి అర్థమవుతుందో అర్థం కావట్లేదో ఎవరన్నా వాళ్ళకి చెప్పి ఇది జరిగింది, మీరు చేసింది మీ సైడ్ తప్పు ఉంది, అమ్మాయి ఓవర్ యాక్టింగే చేయని ఏమన్నా చేయని మీ సైడ్ అయితే తప్పు ఉంది, మీరు కొంచెం తగ్గాలి, కొంచెం గిల్ట్ ఫీల్ అవ్వాలి. అంటే మనం చేసిన తప్పుని రియలైజ్, తప్పు చేయడం అనేది తెలుసో తెలియకో ఎవరన్నా చేస్తాం, అందరం చేస్తాం. బట్ దానికి పశ్చాత్తాప పడాలి. అంటే నా వల్ల జరిగింది సారీ, సారీ ఫీల్ అవ్వకపోతే, అంటే మనిషిలో మార్పు రాకపోతే అది ఎప్పటికైనా రాంగే అనమాట. ఇంకంతే ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఇంతే. నా వీడియోస్ నచ్చితే గనక నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. దయచేసి నా వీడియోస్ని సబ్స్క్రైబ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇంకా మంచి మరిన్ని వీడియోస్తో మీకు తెలియని కొత్త కొత్త టాపిక్స్తో నేను మీ ముందుకు వస్తాను. ఈ వీడియోకి ఇంతే. Thanks for watching. Bye bye.